రేపటి భవిష్యత్తు ముత్తాయికోట వీరులు, పౌరులు, చిన్నపిల్లలందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు గెలుపు అనేది ఫైనల్ మ్యాచ్‌లో ఒక టీం మధుల్వాయి గెలిచింది. బట్ అది గెలుపు, వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ప్రతి ఒక్కరు మనము ఆట ఆడింది కేవలం గెలుపు ఓటమి కాకుండా ఎంతమంది అయితే ఈ టోర్నమెంట్‌లో సంతోషాన్ని, ఎక్కువ సంతోషాన్ని పొందిండ్రో నిజమైన గెలుపు అంటే అదే. ఎందుకంటే నేను గెలిచినా ఓడినా సంతోషంగా ఎవరైతే ఎక్కువ సంతోషాన్ని పొందుతాడో దానివల్ల మానసిక ఉల్లాసాన్ని పొందుతారు. క్రీడలు అంటేనే మెయిన్ మానసిక ఉల్లాసాన్ని పొందడం. దాన్ని పొందడం వల్లనే మనం రేపొద్దున చెడు అలవాట్లకు పోకుండా మన బాడీని, ఫిట్‌నెస్‌ని, ఆరోగ్యాన్ని వృద్ధి చేసుకోవడం కోసమే క్రీడలు మెయిన్‌గా ఆడుతుంటాం. దాన్ని ఎవరైతే ఎక్కువగా ఎంజాయ్, ఎక్కువ రిసీవ్ చేసుకుంటారో వాళ్ళందరూ నిజమైన గెలుపుగా భావిస్తున్నాను. దయచేసి మీ అందరికీ ఒకటే చెప్తున్నాను, ఈ క్రీడలు మీద ఎక్కువ దృష్టి సారించండి. ఈ హాలిడేస్‌లో వచ్చిన తర్వాత చాలా విలేజ్‌లలో, మా బంధువులలో కూడా చూశాను, ఇంటికి వెళ్తురు, తింటూరు, అమ్మ వండిన మంచి వంటకాలు తింటూరు, బెడ్ మీద పంటూరు, సెల్ ఫోన్ చూస్తారు. బయటకు వచ్చి ఎవరు కూడా గ్రౌండ్‌లో కానీ, ఊర్లో గ్రామ పెద్దలతో కానీ, గ్రామ ప్రజలతో కానీ, పాత స్నేహితులు ఎవరు కలవట్లేదు. సో ఈ రోజు ట్రెండ్ మారుతుంది. అది ముత్తాయికోటలో నేను ఫస్ట్ టైం చూశాను. పండగ అనేది గ్రౌండ్‌లోనే కనిపించింది నాకు. నేను చాలా గ్రామాల్లో చూశాను, చాలా మంది విలేజ్ పండుగ నేను 4 రోజులు నిజంగా చెప్పాలంటే నాకు ఈ రోజు ఫ్యామిలీ అందరూ సొంత ఇంటికి వెళ్ళిపోయారు, నేను ఒక్కనే ఉన్నాను. నిజంగా నేను కూడా ఎందుకు వచ్చినా అంటే నాకు ఇక్కడ పండుగ వాతావరణం కనిపించింది కాబట్టి వచ్చాను నేను. ఇంకా నేను ఇంకా ప్రతి మ్యాచ్ ఉందాం అనుకున్నాను. ఈ 3 డేస్‌లో సిక్స్ మెంబర్స్ చనిపోయారు. సో దాని విషయంలో అటు తిరిగా అని చెప్పేసి, లేకపోతే మీరు పిలిచినా పిలవకున్నా ఇక్కడ చైర్ వేసుకొని కూర్చొని ఈ పండగ వాతావరణం ఎంజాయ్ చేద్దాం అనుకున్నాను. అయినా కానీ నాకు పండగ వాతావరణాన్ని కల్పించిన మీ అందరికీ నేను పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంకో విషయం ఏంటంటే, క్రీడలు ఎంత ముఖ్యమో చాలా మంది ఏమైతుందంటే, నేను లావు కావాలి, నేను మంచి ఫిజిక్స్ సాధించుకోవాలి, అరే కేజీ చికెన్ తినాలి, బాయిల్డ్ ఎగ్గులు 10 తినాలి, మటన్ తినాలి, మంచిగా తినాలి. ఫిట్‌నెస్ అంటే అది కాదు. నువ్వు ఆకుకూరలతో తిన్నా గానీ ఫిట్‌నెస్ సాధించుకోవచ్చు. అంటే మన స్టమక్‌లో 100% స్టమక్ ఉంటే 50% మాత్రమే స్టమక్ నింపుకోవాలి ఎప్పుడు తిన్నా గానీ. కానీ చాలా మంది కడుపు ఉబ్బేంత వరకు తింటున్నారు. అది దానివల్ల మనము 70-80 సంవత్సరాలు బతికేది 40-50 సంవత్సరాలకే మన వయసు తగ్గిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు జీర్ణాశయ శక్తి అనేది దానికి డైజెషన్ చేసే మిషన్ కొంతవరకే ఉంటుంది, ఇమ్యూనిటీ పవర్. మీరు దానికి మించింది ఉంటే ఎక్కువ మంది, చాలా మంది దానివల్ల తొందరగా డైజెషన్ సిస్టమ్ పాడైపోయి చాలా మంది క్యాన్సర్, చాలా మంది మీరు వీడియోలలో చూస్తారు, హార్ట్ స్ట్రోక్ వచ్చి రన్నింగ్ రన్నింగ్ చేసుకుంటూనే క్రికెట్ ఆడు, మన బతుకమ్మ ఆడుకుంటా, ఆడ జిమ్‌లో జిమ్ చేసుకుంటా అని పోతూ ఉంటా చాలా మంది 20 సంవత్సరాల పిల్లలు చనిపోతున్నారు. ఎందుకు? బ్లడ్‌లో కొలెస్ట్రాల్ పెరిగిపోతుంది. దయచేసి నేను ఇక్కడికి వచ్చి ఆ విషయం చెప్తున్నందుకు ఏం కాదు, మీరందరూ రేపటికి భారతదేశానికి అండ్ మెదక్ జిల్లాకి ముత్తాయికోటికి మీరే పౌరులు కాబట్టి మంచి ఫుడ్ తిని మంచి ఆటలు ఆడుకుంటూ చెడు అలవాట్లకు వ్యసనం, ఇంతకుముందు ఉపేందర్ చెప్పిండు, దీనివల్ల ఏం లాభం ఉంటుందంటే ఆటలు ఆడడం వల్ల క్రీడ మానసిక ఉల్లాసం వస్తుంది, వాళ్ళు శారీరకంగా దృఢంగా ఉంటారు, చెడు అలవాట్లకు పోరు అని చెప్పేసి. నిజంగా అది 100కి 200% కరెక్ట్. ఎందుకంటే చాలా మంది ఆల్కహాల్ కి, గంజాయికి, అన్ని చెడు వ్యసనాలకు అలవాటు అయిపోతారు. దయచేసి నేను ఊరు పెద్దలకి, చిన్న పిల్లలు కూడా చేతి జోడించి చెప్తున్నాను, ఎవ్వరు కూడా చెడు వ్యసనాలకు అలవాటు కాకండి.